ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలోని ఈ శ్లోకం దేవి యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని మరియు యోగశాస్త్రమైన రహస్యాలను వివరిస్తుంది. ఈ నామాలు కేవలం శారీరక వర్ణనలు మాత్రమే కాదు, ఇవి కుండలిని శక్తి యొక్క రహస్యాలను సూచిస్తాయి. లక్ష్యరోమలతా ధారత సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయ. లక్ష్యరోమలతా ధారత సమున్నేయ మధ్యమ అంటే అమ్మవారి నడుము సన్నగా సూక్ష్మంగా ఉండి రెండు సమున్నత భాగాల మధ్య దాదాపు కనిపించకుండా ఉంటుంది. బొడ్డు నుండి పైకి లేచే రోమలత లక్ష్యంగా తీసుకుని ఆ నడుమును గుర్తించవలసి వస్తుంది. ఇది దేవి మాయాశక్తిని సూచిస్తుంది. స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయ. ఆమె స్తనభారం వల్ల నడుము వంగి మూడు మడతలు పడినట్లు కనిపిస్తుంది. ఇవి బంగారు పట్టీల్లా కనిపించి మూడు లోకాలను రక్షించే ఆలంబనలా ఉంటాయి. ఈ నామ పారాయణం వల్ల కుండలిని శక్తి మేల్కొంటుంది. నడుము వెన్నెముక సంబంధ బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. గర్భవతులు ఆరోగ్యంగా కూడా ఉంటారు. పూర్తి వివరణ కావాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి. జై శ్రీ లలితామాత.